ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే మేము Chaddanam ఏ విధంగా తయారు చేసుకుంటాం అన్నది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా రోజులైంది ఈ Chaddanam తిని అయితే. ఈ వీడియోలో అయితే మేము ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటాం అన్నది అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. టైం అయితే 10 అయిపోయింది. ఆల్రెడీ మా ఆవిడ మా బాబా అయితే పడుకొని పోయారు. నాకైతే చిన్న వర్క్ ఉండింది, బయట వెళ్ళి వచ్చాను. ఇప్పుడైతే Chaddanam మేము ఏ విధంగా ప్రిపేర్ చేస్తామన్నది అయితే చూపించబోతున్నాను. రేపు మార్నింగ్ అయితే మంచి టేస్ట్ వస్తుంది. మీలో ఎంతమందికి Chaddanam అయితే ఇష్టమో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి కంటెంట్ వీడియోలు మా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. రైస్ వేస్తున్నాను. ఇదిగో ఈ మట్టి కుండలో ప్రిపేర్ చేయబోతున్నాను Chaddanam అయితే. రైస్ వేసిన తర్వాత వాటర్ వేసుకొని పాలు, పెరుగు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని తింటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్ అయితే ఈ మాత్రం వేసుకున్నాను. వాటర్ కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఈ అన్నానికి కరెక్ట్ సమానం వచ్చే వరకు మాత్రమే వాటర్ అయితే వేసుకోవాలి. ఓకే, వాటర్ వేసుకున్నాను. ఇది పాలు, ఇదైతే పెరుగు. ఈ పెరుగు కూడా మిక్స్ చేస్తున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఎంతమంది Chaddanam లవర్స్ ఉన్నారో, ఇష్టపడే వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఒక్కసారి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను. రేపు ఉదయానికి దీనికి ఒక్కసారి టేస్ట్ చేస్తే ఆ టేస్టే వేరేగా ఉంటుంది. 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఈ విధంగా 4 బద్దలు చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు దీని సంగతి రేపు ఉదయం చూడాలి. చూస్తుంటే ఇప్పుడే తినేద్దాం అనిపిస్తుంది, కానీ ఇప్పుడైతే బాగోదేమో. ఒకసారి చూడు, అన్నం రెడీ చేసాం కదా. ఆహా, బాగుంది, బాగా కలిసింది. దాదా రెడీ.
రెడీ అయిపోయింది Chaddanam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాము. రాత్రి 9 గంటలకి అయితే ఇది పెరుగు, మజ్జిగ, ఇగో 4 మిరపకాయలు, ఉల్లిపాయ చేసి అయితే Chaddanam అయితే ప్రిపేర్ చేసాను. దానికి స్టప్పుగా అయితే ఇది వైట్ కందులు, మా గిరిజన ప్రాంతాల్లో బాగా ఫేమస్. వీటిని అయితే కర్రీ ఫ్రై చేసాము, తక్కువనే. బాగుంది. పెరుగు గట్టిగానే పట్టింది, టేస్ట్ బాగా చక్కగా వచ్చింది, పెరుగన్నంలో వచ్చింది. మటన్ ఫ్రై కూడా చేసాము, సండే కదా స్పెషల్ అనేసి మటన్ ఫ్రైతో పాటు Chaddanam టేస్ట్ చేయబోతున్నాను. కాంబినేషన్ అయితే బాగుంటుంది. బాగుందమ్మా తల్లి. లైట్గా సాల్ట్ వేసుకుంటే, సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిక్సింగ్ చేసుకొని దీన్ని ఒక్క పట్టు పడితే సూపర్ ఉందమ్మా. అర కేజీ మటన్. ఈ మీసం వల్ల మనస్ఫూర్తిగా ఇది తినలేకపోతున్నాను, మొత్తం మడ్డేస్తుంది.
వేరే లెక్క ఉంది టేస్ట్ అయితే.
అవును.
చద్దన్నంలో ఉండే ప్రోటీన్స్, హెల్త్ బెనిఫిట్స్ ఇంకా వేరే దేంట్లో కూడా ఉండవు అనుకుంటా నాకు తెలిసి. తల్లి, అర్జెంటుగా మీసం తీసేయాలి, నాకు తినడానికి అడ్డు వచ్చేసింది. ఇది బెటరు, ఏమంటావు?
అంతే.
ఫ్రై బాగా చేసావు మటను. మొత్తం అయిపోవచ్చింది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీలో ఎంతమందికి Chaddanam అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా Tribalculture వీడియోస్ గురించి అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.